పవన్ కళ్యాణ్ గారు గత అసెంబ్లీ సమావేశాల్లో చాలా గట్టిగానే చెప్పారు. పలు సందర్భాల్లో అవకాశం వచ్చినప్పుడు అలా చెప్తారు, కూటమి బలంగానే ఉంటుంది, ఇంకో 10-15 ఏళ్ల పాటు కంటిన్యూగా ఉండాల్సింది, ఇంకో 15 ఏళ్ల పాటు అన్నా అని చెప్పేసి అన్నారు. సో ఆ 15 ఏళ్ళు ఇప్పుడు 5 సంవత్సరాలు తీసేస్తే ఈ ఫస్ట్ 5 ఇయర్స్ సీనియారిటీ 2029 కలిసే ఉంటుంది, 2034లో కూడా కలిసే ఉంటుంది. 2034లో కూడా కలిసి ఉంటే ఏంటి, 2039 వరకు, అప్పుడు తర్వాత సంగతి తర్వాత. సో అప్పుడు దాకా వీళ్ళు కలిసే ఉంటారనేది బలంగా, అంటే ఇంక రెండు ఎన్నికలు కలిసే పోటీ చేస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆ సందర్భంలో మాట్లాడారు. దాని తర్వాత పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎక్కడ మాట్లాడట్లేదే అనే అనుమానం ఉంటుందిగా. సో ఈ అనుమానాలు కూడా పటాపంచలైపోయాయి. ఇటీవల నేషనల్ మీడియాతో రాజ్దీప్ సర్దేశాయ్ గారు సీనియర్ జర్నలిస్ట్తో నారా లోకేష్ గారు ఇంటర్వ్యూ చేసిన సమయంలో ఆయన అప్పుడు అడిగారు, చంద్రబాబు నాయుడు గారు ప్రైమ్ మినిస్టర్ మీద ఒక కన్నేసి ఉంచారంట కదా అది ఇది అని అడిగినప్పుడు లోకేష్ గారు భలే చెప్పాడు answer.
That Chandrababu Naidu has one eye on the prime ministership and he's waiting for the right moment to strike.
Chandrababu Naidu ji has both eyes on Andhra Pradesh.
ఆయన రెండు కళ్ళు ఆంధ్రప్రదేశ్ మీద వేశారు అని అంటే ఎన్డీఏలో మీరు ఉన్నా కానీ ఓ పక్కన అటు ఇటుగా ఉంటారనేది వాళ్ళ యొక్క గుసగుసలు వినపడుతున్నాయి ఢిల్లీలో అని చెప్పేసి ఆయన అడిగారు. దానికి లోకేష్ గారు కూడా చాలా బాగా సమాధానం చెప్పారు. 2029 తర్వాత కూడా ఎన్డీఏ భాగస్వాములమే అని చెప్పేసి అన్నారు. సో అక్కడితో తేలిపోయింది, ఇక ఖచ్చితంగా కలిసే ప్రయాణిస్తున్నామని.
So let's put a full stop to all these rumors for the next 4 years. The next election will be in 2029. We will support this administration, this government, one-sided.